హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బంగాళదుంప వేపిడి. ఈ fry ని సైడ్ డిష్గానే కాదండి, రైస్లోకి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలానే చారు, పప్పు చారు, పప్పులతో అయితే సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఈ బంగాళదుంప వేపుడిని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అలానే ఈ బంగాళదుంప fry పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా బంగాళదుంప వేపుడిని మంచి టేస్టీగా అలానే సింపుల్గా అయిపోయేటట్టుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక 4 వరకు మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలను తీసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి 800 గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలకున్న పై తొక్క అంతటిని కూడా తీసేసుకొని తర్వాత ఈ బంగాళదుంపలను మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసుకొని తీసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా ఒక 2-3 సార్లు వాటర్లో వేసుకొని కడుక్కొని తీసుకోవాలి. మనకి ఈ విధంగా వాటర్ అనేది తెల్లగా వచ్చేంత వరకు ముక్కలను కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని ఈ ముక్కలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మనం ఈ విధంగా ఇందులో సాల్ట్ని వేసుకుని ముక్కలన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవడం వలన ఈ బంగాళదుంపల్లో ఉన్న కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉన్న బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోనికి ఒక 3 స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. మనం ఎప్పుడైనా fry చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే మనకు fry అనేది మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ఆవాలని, అర స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలానే అర స్పూన్ మినప్పప్పుని, 2 స్పూనుల వరకు పల్లీలను వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో మీరు ఇంకా కావాలంటే పచ్చిశనగపప్పును వేసుకోవచ్చండి. అలానే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెమ్మలను తొక్క తీసేసుకొని వేసుకోవాలి. అలానే 4 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలంటే ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువని అలానే చిటికెడు పసుపును కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో బంగాళదుంపల్లో ఉన్న నీళ్ళన్నిటినీ కూడా వంపేసుకొని ఉత్తు బంగాళదుంపలు మాత్రమే వేసేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపలన్నిటినీ కూడా వేసేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పావు గంట సేపు వీటిని ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి ఇందులో ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మరొకసారి ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గించుకోవాలి. టోటల్గా ఒక 20 నిమిషాలకి బంగాళదుంపలు అనేవి ఈ విధంగా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఈ విధంగా బంగాళదుంపలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ కారాన్ని అలానే అర స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఈ వేపుడులో ఎండుమిరపకాయలతో పాటుగా కారాన్ని వేసుకోవడం వలన ఈ వేపుడికి మరింత రుచి అనేది పెరుగుతుందండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మనకి బంగాళదుంప వేపుడు అనేది రెడీ అయిపోయిందండి. ఈ బంగాళదుంప వేపుడిని బ్యాచిలర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. అలానే రైస్లో కూడా ఈ బంగాళదుంప వేపుడు చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇక్కడ బంగాళదుంప వేపుడిని రైస్లో కలుపుకొని చూపిస్తున్నాను. రైస్ అంతా కూడా మనకి ఎంత చక్కగా కలిసిందో. మీరు ఇంట్లో ఎప్పుడు చేసే బంగాళదుంప వేపుడిని కాకుండా నేను చూపించిన స్టైల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.